అప్పలనాయుడు మాత్రం వెంటనే డోరేసేసి, ఎరా అయ్యా మీరు వెళ్ళిన కార్యం సక్రమంగా జరిగింది కదరా అయ్యా, చెప్పరా అయ్యా అని అప్పలనాయుడు అంటూ ఉంటే, లేదు నాన్న అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అప్పలనాయుడు. ఏంట్రా అయ్యా అంత దూరం అక్కడికి పంపించాము, ఇప్పుడు లేదు అని ఎలా అంటున్నావురా, మళ్ళీ ఎందుకు ఏం ఆటంకం ఏర్పడింది అనే విధంగా అంటూ ఉంటే, అంటే నాన్న అది అనే విధంగా అంటూ ఉండగా, మావయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటమ్మా? ఆ రోజు అమ్మ నాన్న విడిపోవడానికి కారణం రోహన్ అని మీరు చెప్పారు కదా. అవునమ్మా, అతన్ని మేము అక్కడ చూసాము. ఏంటమ్మా నువ్వు అంటుంది, అతన్ని మీరు అక్కడ చూడమేంటి? అవును మావయ్య, వాణ్ణి మేము అక్కడ చూసాము, అతన్ని తీసుకుని రావాలని అనుకున్నాము. అవునా అమ్మా, తీసుకుని వచ్చారా? చెప్పండమ్మా. ఇక అమ్మగారు ఏ తప్పు చేయలేదని పెద్దయ్య గారికి తెలిస్తే ఇక ఎలాంటి సమస్య ఉండదు, ఇద్దరు ఒకటైపోతారు. చెప్పమ్మా చెప్పు. కానీ అంతలోనే మిస్ అయిపోయాడు మావయ్య. అవునా అమ్మా, మీరు పోయిన కార్యం జరగకపోయినా ఆ దేవుడు ఆ భగవంతుడు ఇద్దరిని ఒకటి చేయాలని అనుకున్నాడేమో, అందుకే అతన్ని చూపించాడు ఆ రాఘవాని. కానీ మావయ్య చేతి కదినట్టే అంది, మిస్ అయిపోయాడు అని రూప చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అప్పలనాయుడు. ఎలా అమ్మా ఎలా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే రూప జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు. సరే అమ్మా, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మళ్ళీ ఆ రాఘవాన్ని చూపిస్తాడు. అమ్మగారు ఏ తప్పు చేయలేదని పెద్దయ్య గారికి తెలిసేలా చేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. అప్పుడు మనసులో మాత్రం అప్పలనాయుడు, ఈరోజు ఆ కార్యం జరగకపోవచ్చు, కానీ ఇంకెప్పుడైనా ఇంకేదైనా రోజు ఉంటుంది కదా, ఆ రోజు ఆ సమయంలో ఆ దేవుడే వీళ్ళిద్దరిని ఒకటి చేస్తాడేమో అని మనసులో అప్పలనాయుడు అనుకుంటూ ఉంటే, ఏంటి మావయ్య ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదమ్మా, ఏం ఆలోచించట్లేదు అని అప్పలనాయుడు అంటూ ఉంటాడు. మరోవైపు సరే అమ్మా మీరు ఫ్రెష్ అయ్యి రండి అని ఈ విధంగా అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, నమస్తే సార్. నమస్తే, కూర్చోండి అని విధంగా అంటూ కూర్చోబెడుతూ ఉంటారు. అంతలో విజయాంబిక ఎంట్రీ ఇస్తుంది. తమ్ముడు తమ్ముడు నీకేం కాలేదు కదా తమ్ముడు, నీకు ఎవరు తమ్ముడు పాయిజన్ ఇచ్చింది, ఎవరు తమ్ముడు? ఆ భగవంతుడి దయ వల్ల నువ్వు బ్రతికి బయటపడ్డావు. అసలు వీళ్ళంతా ఎవరు, వీళ్ళంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు తమ్ముడు? నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో అక్క, నా కళ్ళ ముందు నువ్వు ఉండడానికి వీల్లేదు. నువ్వు రావటం వల్ల ఎన్నో క్వశ్చన్స్ నాకు ఎదురవుతాయి, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి తమ్ముడు అలా అంటున్నావు? నిన్ను చూడాలని వచ్చాను తమ్ముడు, నిన్ను చూడాలని వస్తే ఇలా మాట్లాడుతున్నావేంటి తమ్ముడు? అయినా వీళ్ళందరూ ఎవరు తమ్ముడు?
మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మేమే ఎన్నుకున్నాము. అవునా, నా తమ్ముడిని మీరు ఎన్నుకున్నారా? మళ్ళీ ఆ ముఖ్యమంత్రి పదవి వస్తే ఈ చేతిలో కర్పూరం కాల్చుకొని ఆ అమ్మవారి ముందు మొక్కుబడి చెల్లించాలని అనుకున్నాను అని అనగానే, అవసరం లేదు, నా కోసం ఏ త్యాగం చేయాల్సిన అవసరం లేదు అని పెద్దయ్య అంటూ ఉంటాడు. అప్పుడే దీపక్, ముందు మీ అమ్మని ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మను. సరే మావయ్య, ఇప్పుడే చెప్తాను. అమ్మ వెళ్ళిపో అమ్మా. అప్పుడు వెంటనే మందారం మాత్రం రూమ్లో నుండి కర్పూరపు బిళ్ళను తీసుకొని వచ్చి విజయాంబిక చేతిలో పెడుతుంది. మందారం, పంపివ్వు అంటే ఏం చేస్తున్నావు? పెద్దయ్య గారు మీకోసం అంత నిష్టగా చేస్తానని అన్నప్పుడు ఎందుకు కాదనాలి? చేతిలో కర్పూరపు బిళ్ళ వేశాను, అది కాలుతుంది. ఇంకొద్దిసేపు తర్వాత అది మొత్తం బొగ్గులా మారుతుంది. ఇక చెయ్యి కూడా అలాగే మారుతుంది. ఇక మంట వెలిగించగానే విజయాంబిక మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నా కోసం ఎవరు ఏ త్యాగం చేయాల్సిన అవసరం లేదు, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకండి అని కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే, వెళ్తాను తమ్ముడు, నాకు నీకంటే ఏది ముఖ్యం కాదు తమ్ముడు, కానీ నన్ను క్షమించు తమ్ముడు, నేనే తప్పు చేయలేదు. దీపక్, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పు. అసలే ఇప్పుడు అందరూ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, తనని చూస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, వెళ్ళిపోమను అని అనగానే వెళ్తాను తమ్ముడు వెళ్తాను అని అంటూ బయటికి రాగానే, ఏంట్రా ఇలా జరిగింది? ప్రమాణ స్వీకారం మీ మామయ్య చేయడం ఏంటి? అవునమ్మా, అంతా రివర్స్ జరుగుతుంది అని దీపక్ కూడా అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అన్ని ఏర్పాట్లు చేస్తారు సభ. అంతలో సూర్యప్రతాప్ అలా నడుచుకుంటూ రాగానే, నాన్న welcome నాన్న, మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మీరే రాబోతున్నారు నాన్న. అప్పుడు వెంటనే సూర్యప్రతాప్ కోపంగా చూస్తూ ఉంటే అక్కడ బ్యానర్లో ఏముంది, అందరూ ఆహ్వానితులే అని ఉంది కదా, అందుకే వచ్చాము పెద్దయ్య గారు అని విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటే, ఇక వెంటనే ఏం చెప్పాలో అర్థం కాక రూప ఇచ్చిన బొకేను తీసుకుంటాడు. అదే సమయానికి ఈరోజు అందరూ కూడా ప్రమాణ స్వీకారాన్ని చూడటానికి విచ్చేసిన అతిథులందరికీ మా కృతజ్ఞతలు. అలాగే ఈరోజు ఇక్కడికి సీఎం గారు రాబోతున్నారు. సీఎం గారి చేతుల మీదుగా ఈ సభ మొదలు పెట్టాల్సిందిగా అందరం కోరుచున్నాం సీఎం గారు అని విధంగా అనగానే వెంటనే సీఎం నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న సూర్యప్రతాప్ గారు స్టేజి మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం. అప్పుడు సూర్యప్రతాప్ కూడా స్టేజి మీదకి వచ్చి దండం పెడుతూ ఉంటారు. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది సూర్యప్రతాప్. సూర్యప్రతాప్కి నడుచుకుంటూ వస్తూ ఉంటే బొకే ఇవ్వడం, సత్కారం చేయడం అదంతా గుర్తు చేసుకొని మైమర్చిపోతూ ఉంటుంది రూప.
సూర్యప్రతాప్ అని నేను అనే విధంగా అనగానే జరిగిన గతాన్నంతా కూడా మనకు చూపిస్తూ ఉంటారు. నేను ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా నన్ను ప్రజలు ఎన్నుకోవటం జరిగింది. నేను ప్రజల సభ్యుడిని. ప్రజల కోరికను నేను తప్పనిసరిగా నెరవేర్చి తీరుతాను. శాసనసభ ఏదైనా కానివ్వండి, కానీ నేను ఉంది ప్రజల పరిపాలన కోసం మాత్రమే. ప్రజల అడుగుజాడలోనే నేను నడవాలని అనుకుంటున్నాను. ఇక ప్రజల కోరికను నేను తీరుస్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నాను అని అనగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. సార్ ఇదిగోండి సార్ సంతకం పెట్టండి. అప్పుడు వెంటనే సూర్యప్రతాప్ సంతకం పెట్టగానే welcome ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు సూర్యప్రతాప్ గారు అని విధంగా అనగానే.